ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ బి పాండు ఆధ్వర్యంలో మహాజన సభ సమావేశ కార్యక్రమం నిర్వహించారు. పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామంలో నేడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ బి పాండు మహాజన సభ సమావేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, వైస్ చైర్మన్ శివన్న, డైరెక్టర్లు, రైతులు పాల్గొని సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు వ్యవసాయానికి సంబంధించి దుకాణాల సముదాయో రైతులకు అందజేస్తాం మరియు గ్రామ ప్రజలకు ఒక మినీ మార్కెట్ ఏర్పాటు చేస్తాము అన్నారు. ఈ కార్యక్రమంలో chairman B Pandu, vice chairman Madduri Shivanna, Lingannolla Virender Reddy, Gade Manikyam, bakery Buchamma, Machannagari Praveen Reddy, Gurrala Vishnuvardhan Reddy, Peta Kummari Nagesh, Kaila Lakshmi మరియు కార్యదర్శి దండురాజు, సిబ్బంది వాసుదేవ్, శ్రీధర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నాతో పాటు డైరెక్టర్లకు, గ్రామ ప్రజలకు, తాజా మాజీ సర్పంచ్లకు, వార్డు సభ్యులకు, గ్రామ ప్రజలకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు.
లేవు మన దగ్గర. అలాంటప్పుడు మంజీరా బ్యాంక్లో కూడా రెన్యువల్ నేను ముందరుండి చేపించిన చాలా మందికి మాఫీ కూడా వచ్చినాయి. అక్కడ ఇక్కడ రెన్యువల్ చేసుకోలేరు, రాలేవు.
ఫోన్ చేస్తే 5 నిమిషాలు.
రెన్యువల్ చేసుకోలేరు, రాలేవు. అక్కడ మిత్తి కట్టేసింటే చాలు. ఇప్పుడు కూడా కొత్త వాళ్ళు కూడా ఎవరన్నా కావాలంటే కూడా మంజీరా బ్యాంక్లో ఇప్పించగలుగుతాము.
మీకు ఇక్కడ క్యాన్సల్ చేసి అక్కడ ఇప్పిస్తాం.
అయితే అయిపోయాయి ఇక కథం క్యాన్సల్ అయ్యి నోటు సంతకం పెట్టేస్తాడు రాజు, అక్కడ ఇచ్చేస్తాం.
అయిపోయి కట్టేస్తే అయిపోయి నోటీస్ సంతకం.
ఒకవేళ వేరే పేర్ల మీద ఉంటే ఇచ్చే పేర్ల మీద ఉంటే కష్టం జర వాళ్ళకి వస్తాయి.
ఇప్పుడు భుజంగంకు అక్కడ మాఫీ రాలేవా?
వచ్చినాయి.
అందరికి వచ్చినాయి.
ఇప్పుడు మీ భార్య పేరు మీద లోన్ ఉందా? మీ కొడుకు పేరు ఉంది కదా, భూమి ఉందా లేదా? ఇస్తా.
పిఎసిఎస్ ఆఫీస్ నందు మహాజన సభ రైతులను ఉద్దేశించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆటాలని ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క మహాసభ ఇచ్చేసిన అన్ని గ్రామాల రైతులకు మరియు అదేవిధంగా వైస్ చైర్మన్ శివన్న గారికి, ఈ సహకార సంఘం డైరెక్టర్లు అందరికీ పేరు పేరున మరియు మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి గారికి, ఈ సభ ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సహకార సంఘంలో ఈ రైతు రుణాల విషయంలో వాస్తవానికి ప్రభుత్వాలు ఇచ్చే హామీలతోని కూడా మన రైతులకు కొద్దిగా ఇబ్బందిగా మారిపోయింది. ఇంతకుముందు అంజుమాన్ అంటే సొసైటీ లోన్లు అంటే కనీసం ఒక్క నోటీస్ ఇస్తే ఉరుక్కుంటూ వచ్చి లోన్లు కట్టేవాళ్ళు. ప్రభుత్వాలు వచ్చి మేము మాఫీ చేస్తాం అనగానే వాళ్ళు ఎట్లయినా మాఫీ అయితే అని చెప్పి వాళ్ళు కట్టకుండా అయిపోతున్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే హామీలతోని రైతులకు కూడా అన్యాయం జరుగుతుంది.
వాళ్ళు ఒకవేళ నిజంగా వాళ్ళు మాఫీ చేసినట్టయితేనే వాళ్ళు అనౌన్స్ చేస్తే బాగుంటుండే. కానీ రైతులకు ఇబ్బందికరంగా మారింది అది. వాళ్ళు మిత్తులు కట్టలేక అసలు మాఫీ కాక, ఉదాహరణకు మన రుద్రారం సొసైటీలో ప్రతి సంవత్సరము లోన్లు, కొత్త లోన్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మాఫీ అనగానే వీళ్ళు కడతలేరు, వాళ్ళు ఇస్తలేరు. ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళు చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. డిసిసిబి మారితే లోన్లు కూడా కోట్ల చిల్లర కట్టాలి. ఈ 3 కోట్లు కట్టే పరిస్థితుల్లో దయచేసి రైతులు కనీసం మన సహకార సంఘం ఇంకా అభివృద్ధి జరుగుతుంది. వెళ్ళినట్టుగా మిత్తి కట్టిన ఈ సొసైటీ కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు అసలు మాఫీ అయితే ఉద్యోగ గొప్ప ఏదో వెళ్ళకాడికి కట్టేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకార సంఘం నేను కూడా రైతులు వ్యవసాయం విషయంలో మనం ఈ దీనికి వచ్చినాము. ఈ యొక్క గ్రామాలకు సంబంధించిన రైతులు, ముఖ్యంగా లక్డారం వాళ్ళ గురించి ఇక్కడ సొసైటీలో మేము ఒక దుకాణ సముదాయం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఎలక్షన్ కోడ్ తర్వాత చిన్నగా దుకాణ సముదాయం ఒక 7-8 దుకాణ మార్కెట్ రేటు కంటే షట్టర్లు కిరాయి కూడా తక్కువ రేటుకి ఇస్తాము. ఆ గ్రామాల రైతులు వారంలో అమ్ముకొని పోయినట్టయితే వాళ్ళకు ఫ్రీ షట్టర్లు కూడా కొద్దిగా గొప్ప కరెంటు బిల్లు కట్టినట్టయితే వాళ్ళకు కూడా మేము అందిస్తామని కోరుకుంటున్నాను. అదేవిధంగా సొసైటీ కూడా బాగా లాభంలో ఒక మా గ్రామం కూడా మీకు కూరగాయలు పండించే వాళ్ళకు కూడా సొసైటీలో అమ్ముకున్నట్టయితే వాళ్ళకు కూడా హ్యాపీ ఉంటుంది, హ్యాపీ అవుతారు. కావున వాళ్ళకు ఏమైనా ఏ రకంగా కూడా నేను ఆలోచన కూడా మేము అందరం డైరెక్టర్లు అందరం కలిసి కూరగాయలు పండించే రైతులకు మేము వాళ్ళకు వెంబడి ఉండి వాళ్ళకు ముందు నడిపిస్తామని కోరుకుంటున్నా. ఇక్కడ తప్పకుండా మీరు నా మాట మన్నించి కూరగాయలు వారంలో 2 సార్లు ఇక్కడ వచ్చి అమ్మ నూతన భవనం కూడా ఏర్పాటు చేయడానికి మేము తీర్మానం చేసినాము. దాతలు కూడా కొంతమంది ముందుకొచ్చి ఈ సహకార సంఘాన్ని ఈ 3 కోట్ల రూపాయలు కూడా ఖచ్చితంగా పట్టుకొని మనం 1 by 1 1 by 1 చేసే ఆశీర్వాదం మా పైన ఉండాలని, మాకు ఏమైనా తెలియకపోతే కూడా మీరు ఫోన్ చేసి చెప్తే మేము తప్పకుండా స్పందిస్తాం. మీరు డైరెక్ట్ ఫోన్ చేస్తే మేము రాజు పంపిస్తాము, లేకపోతే మేమన్నా వస్తాము.
ప్రాథమిక సహకార సంఘం ఆవరణలో నిర్వహించినటువంటి మహాజన సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రుద్రారం పిఎస్సి చైర్మన్ నూతనంగా ఎన్నికైనటువంటి పాండు గారికి, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ శివన్న గారికి, మరియు సంఘం యొక్క డైరెక్టర్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మహాజన సభ సందర్భంగా ఇప్పుడు పలు అంశాలు మన CEO రాజు గారు చెప్పారు. అదేవిధంగా వారు చెప్పిన విధంగా మన గ్రామం ప్రాథమిక సంఘం సహకార సంఘం మంచి పేరు తెచ్చి మంచి ముందు మన మండలంలో కానీ జిల్లా స్థాయిలో కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కొత్తగా ఎన్నికైనటువంటి పాండు గారికి వారి యొక్క కమిటీకి కూడా మా యొక్క సూచన అనుకోరి ఏదనుకో మా వంతు సహాయం ఏదున్నా సరే గ్రామం తరఫున కానీ పంచాయతీ తరఫున కానీ ఎటువంటి సహాయం ఉన్నా కూడా మా వంతు సహాయం మేము సహకారాలు అందిస్తామని చెప్పి, అదేవిధంగా నూతనంగా భవన నిర్మాణం గురించి కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మాకు అయినంత వృత్తి కూడా మేము సహకరిస్తామని చెప్పి కోరుకుంటూ ఇలాగే ముందు ముందు కూడా మంచిగా జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంకా పెరుగుతుందంట.
వస్తున్నాయి ఇంకా నెల కంప్లీట్ కాకపోయా.